ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మన అందరికీ తెలిసిందే. మరి ఈ ఏలినాటి శని ప్రభావంతో కుంభరాశి వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, కష్టాలను ఎదుర్కొంటున్నారు, సమస్యలను ఎదుర్కొంటున్నారు అన్న విషయం కూడా మనకు తెలిసిందే. ఇప్పుడు శని ద్వితీయంలో ఉన్నాడు. ఈ శని ద్వితీయంలో 2027 వరకు ఉంటాడు ఆయన. అందువల్ల అప్పటి వరకు కూడా మరి కుంభరాశి వాళ్ళు అంటే ధనస్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ధనం మీద, వాక్కు స్థానం కూడా అదే కాబట్టి వాక్కు మీద ఎక్కువగా ప్రభావం చూపించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఆరోగ్యం మీద కూడా ప్రభావం చూపిస్తాడు, కుటుంబ పరిస్థితుల మీద కూడా ప్రభావం చూపించడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో అసలు శని భగవానుడు కుంభరాశి వాళ్ళకి లేదా కుంభలగ్నం వారికి ఏ ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు, ఏ ఏ స్థానాల్లో కుంభలగ్నం కానీ కుంభరాశి వాళ్ళకి జనరల్గా మరి కుంభరాశి వాళ్ళు కానీ కుంభలగ్నం వాళ్ళు కానీ శని భగవానుడు ఎక్కడ యోగిస్తాడు, ఎక్కడ యోగిస్తే ఈ ఏలినాటి శని ప్రభావం వాళ్ళకి ఆ తీవ్రత తక్కువ ఉంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభలగ్న జాతకులకి లగ్నంలో కనుక శని ఉంటే ఆరోగ్య విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సామాన్యమైన జీవితం ఉంటుంది సరే, కాకపోతే ఆరోగ్య విషయంలో మాత్రం వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. రెండో స్థానంలో శని అంటే ధనస్థానంలో, ప్రస్తుతం ధనస్థానంలోనే ఉన్నాడు కాబట్టి అలాంటి వాళ్ళకి ఏ విషయం కనుక ఉంటుందంటే డబ్బులు బాగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలాగే అనుకోని ఖర్చులు, అనుకోని ఉపద్రవాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అనుకోని ఖర్చులు మీకు నెత్తి మీద పడడానికి అవకాశాలు ఉంటాయి. మీరు అప్పుడు దాకా కూడా ధనం ఖర్చు చేస్తున్నాం, మనం పొదుపుగా ఉందాం అని అనుకుంటాం. సరిగ్గా అదే టైంకి ఏదో ఒకటి అవాంఛనీయ సంఘటన జరిగి దాని మీద డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాలి. ఇక ఆరోగ్య విషయంలో కనుక జాగ్రత్తగా లేకపోతే, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఆరోగ్య పరంగా కనుక జాగ్రత్తగా లేకపోతే అలాంటి వారికి మారకాన్ని కూడా మారకాన్ని కూడా కలిగిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి రెండో స్థానంలో శని ఉన్నప్పుడు. ఇక మూడో స్థానంలో శని ఉంటే మాత్రం ఖచ్చితంగా అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే స్వభావం కూడా మామూలు స్వభావం ఉండదు, దుష్ట స్వభావం అలవడుతుందన్న విషయాన్ని గమనించాలి. ఇక నాలుగో స్థానంలో శని కనుక ఉంటే కనుక ఖచ్చితంగా నాలుగో స్థానంలో శని ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా కూడా సుఖ జీవనం ఉంటుంది, విద్య ఉంటుంది, భూమి ఉంటుంది, భూముల వల్ల లాభాలు ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక పంచమ స్థానంలో శని ఉంటే, ఎందుకంటే ఇప్పుడు పంచమ స్థానంలో శని ఉన్నాడు కుంభరాశి వాళ్ళకి మిథునంలో. అందువల్ల పంచమ స్థానంలో ఉంటే కనుక ఈ పంచమ స్థానంలో శని భగవానుడు, పంచమ స్థానంలో ఉన్న శని భగవానుడు, ఇప్పుడు శని ద్వితీయ స్థానంలో ఉన్నాడు కుంభరాశి వాళ్ళకి. ఈ పంచమ స్థానంలో కనుక శని ఉంటే కనుక ఖచ్చితంగా సుఖం, ధనం, శాంతి, సంతానం, సుఖం, ధనం, శాంతి కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అయితే పంచమ స్థానంలో శని వల్ల ఏంటంటే సంతానం వల్ల ఇబ్బందులు, సంతానం వల్ల మనోవ్యధ, సంతానం వల్ల ఒక రకమైన ఇబ్బంది, సుఖం లేకపోవటం, సంతానం మన మాట వినకపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి పంచమ స్థానంలో శని ఉంటే. అలాగే షష్టమ స్థానంలో శని ఉంటే కనుక అది శత్రుస్థానం కాబట్టి, ఆరోగ్య స్థానం కాబట్టి ఖచ్చితంగా అలాంటి వాళ్ళకి యోగహీనం అవుతుంది, శత్రులు బాగా పెరిగిపోతారు, రోగాలు అప్పులు కూడా బాగా పెరిగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక ఏ సప్తమ స్థానంలో కనుక శని ఉంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క భార్యకు స్వల్ప అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక అష్టమ స్థానంలో కనుక శని భగవానుడు ఉంటే నానా రకాల కష్టాలు, అనేక రకాల కష్టాలు, అనేక రకాలైన ఇబ్బందులు, అలాగే శత్రువులు బాగా పెరిగిపోతారు, రోగాలు బాగా విడిచిపెట్టవు, రోగాలు బాగా ఇబ్బంది పెడతాయి. అలాగే అప్పులు, దానికి తగ్గట్టుగా అప్పులు కూడా మీరు విపరీతంగా చేయడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల అష్టమ స్థానం పాపస్థానం అయింది. అందులో అష్టమ స్థానంలో కనుక శని ఉంటే కనుక ఖచ్చితంగా అలాంటి కుంభరాశి వాళ్ళు, కుంభ లగ్నం వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బందుల పాలవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఇక భాగ్యస్థానంలో కనుక శని ఉంటే కనుక ఖచ్చితంగా అది మిత్రక్షేత్రం కాబట్టి సుఖం, ధనం, శాంతి, భూమి, కార్యసిద్ధితో పాటు పేరు ప్రతిష్టలు కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 10వ స్థానంలో శని ఉంటే కనుక అంటే రాజ్యస్థానంలో భూమి, ధనం, కార్యసిద్ధులతో కీర్తి యోగము కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక 11వ స్థానంలో శని ఉంటే సుఖం, ధనం, శాంతి, అన్యాయార్జనం కలుగుతుంది. అన్యాయార్జనం అంటే ఖచ్చితంగా కూడా మరి బల్ల కింద చేతులు పెట్టేవాళ్ళు, అవినీతి అక్రమాలకు పాల్పడేవారు. అలాంటి వారి కింద ఖచ్చితంగా ఈ అందువల్ల ఖచ్చితంగా అలాంటి వారికి ఖచ్చితంగా మరి దశమ స్థానంలో శని ఉంటే ఖచ్చితంగా మరి కీర్తి యోగహీనం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. శని భూమిని ధనాన్ని ఇస్తాడు, కార్యసిద్ధిని కూడా ఇస్తాడు. కాకపోతే కార్యసిద్ధిని ఇచ్చి మీ యొక్క పేరు ప్రతిష్టలు దిగజార్చే విధంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఇక లాభస్థానంలో కనుక శని ఉంటే కనుక సుఖం, ధనం, శాంతి సొంతం అవుతుంది. అన్యాయార్జనం అంటే అవినీతి పనులు చేసి ఎక్కువగా డబ్బులు సంపాదించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక ఏ స్థానంలో కనుక శని ఉంటే కనుక యోగహీనం అవుతుంది, ధనం బాగా ఖర్చు అవుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి కుంభరాశి వాళ్ళకి జనరల్గా కుంభరాశి వాళ్ళకి కానీ కుంభలగ్నం వాళ్ళకి కానీ శని ఏ స్థానాల్లో ఉన్నప్పటికీ కూడా మిశ్రమ ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే 12వ స్థానంలో శని ఉన్న యోగహీనం అవుతుంది, ధనం బాగా ఖర్చు అవుతుంది, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే కుంభ లగ్నానికి శని ఏ స్థానంలో ఉన్నా కూడా మిశ్రమ ఫలితాన్ని ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ శని కుంభరాశి వాళ్ళు లేదా కుంభ లగ్నం వాళ్ళకి ఈ శని భగవానుడు ఏ ఏ స్థానాల్లో ఉంటే మీకు ఇబ్బందులు కలుగజేస్తాడనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. అలాగే కుంభలగ్నానికి శని ఏ స్థానంలో ఉన్నా కూడా మిశ్రమ ఫలితాలను ఇస్తాడు. మారక స్థానాలందు షష్ఠ అష్టమ వ్యయ స్థానాలందు ఉన్నప్పుడు అసలు శని భగవానుడు యోగించడు. ఒక్కొక్కసారి మారకాన్ని కూడా కలగజేయడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా మీరు ఖచ్చితంగా శని భగవానుడి యొక్క జపం చేయాల్సిన అవసరం ఉంటుంది. శివాలయాలకు తరచు వెళ్ళి మీరు ఖచ్చితంగా ఆ శివాలయాల్లో ఖచ్చితంగా అర్చనాది అభిషేకాలు చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.